jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. భార్యాభర్తలు వారి దాంపత్య జీవితము సంతోషంగా కొనసాగాలి. చిన్న చిన్న ఒడిదుడుకులు, చిన్న చిన్న కలతలు వస్తుంటాయి, అవి సద్దుమణిగిపోతుంటాయి, అవి పెద్ద విశేషం కాదు. అయితే ఈ విధంగా జీవితకాలము కూడా భార్యాభర్తలు సుఖ సంతోషాలతో ఎటువంటి ఒత్తిళ్ళు వచ్చినా తట్టుకొని నిలబడేలాగా సంతోషంగా వారి దాంపత్య జీవితం సాగాలనుకుంటే చాణక్యుడు చెప్పినటువంటి చాణక్య నీతి ప్రకారంగా ఈ 5 విషయాలను తన జీవిత భాగస్వామితో చెప్పకపోవటమే మంచిది అని అంటున్నారు ఆయన. అయితే ఏమిటి ఆ 5 విషయాలు అనే వివరాల్లోనికి వెళ్తే, ఒత్తిడిని కలిగించేటటువంటి విషయాలు. మొదటగా మీ భాగస్వామితో ఏదైనా ప్రత్యేకమైనటువంటి విషయాన్ని పంచుకోవటం వల్ల మీ సంతోషకరమైనటువంటి జీవితంలో సమస్యలు వస్తాయని తెలిస్తే దానిని చెప్పకుండా ఉండటమే మంచి పనండి కదా. అంతేగా, తెలివైనటువంటి వ్యక్తి తన జీవిత భాగస్వామితో ప్రతిదీ పంచుకోకూడదు. ఇది అనుసరిస్తే మీ ఇద్దరి మధ్య కూడా ఎటువంటి ఒత్తిడి కానీ ఆందోళన కానీ ఉండదు. తద్వారా దంపతుల మధ్య ప్రేమ పెరుగుతుంది, బాంధవ్యం ఏర్పడుతుంది, అది ఎక్కడ కూడా చెడిపోకుండా నిలిచి ఉంటుంది. ఇక రెండో విషయానికి వస్తే గత జ్ఞాపకాలు. ప్రతి సంతోషకరమైనటువంటి సంబంధంలో నిజాయితీ చాలా ముఖ్యం, అవునా? కానీ కొన్నిసార్లు మీ గతానికి సంబంధించినటువంటి అనవసరమైనటువంటి విషయాలను భాగస్వామితో పంచుకోవడం ద్వారా మీ సంబంధంలో సమస్యలు ఏర్పడవచ్చు. నిజాయితీ నిరూపించుకోవాలని గత వ్యవహారాల గురించి మీ భాగస్వామితో చెబితే వారికి అభద్రతా భావాన్ని కలిగించిన వారు అవుతారు. అందుకే గతానికి సంబంధించినటువంటి విషయాలను మరిచిపోవటం మంచిది. కొత్త సంబంధంపైనే దృష్టి పెట్టడం చాలా ఉత్తమమైనటువంటిది. ఇక మూడో విషయము వ్యక్తిగత విషయము. మీ బంధువులలో కానీ లేదా మీ మిత్రులలో కానీ ఎవరైనా మిమ్మల్ని నమ్మి ఏదైనా సమస్య కానీ లేదా పెద్ద రహస్యాన్ని కానీ మీతో పంచుకున్నారనుకోండి, దానిని మీ భాగస్వామితో చెప్పకండి, చెప్పకూడదు. ఒకవేళ మీరేమైనా చెప్తే భవిష్యత్తులో ఏమైనా ఈ విషయం బయటపడిపోయింది అనుకోండి, ఎప్పుడైనా బయటపడవచ్చు. వారికి మీపై ఉన్నటువంటి నమ్మకాన్ని మీరు కోల్పోతారు. ఇలాంటి వాడు వాడు, ఇలాంటి ఆమె ఆమె అనేటటువంటి విధంగా అయిపోతుంది. కాబట్టి అట్లాంటి విషయాలు కూడా దాయటమే మంచిది. ఇక నాలుగో విషయము తల్లిదండ్రులు దుర్మార్గం. మీ భర్త పని నుండి వస్తాడు, లేకపోతే భార్య పని నుండి వస్తా అలసిపోయి ఇంటికి వస్తారు. వచ్చినప్పుడు మీరు అతడి తల్లిదండ్రులు కానీ లేదా ఆమె తల్లిదండ్రులు కానీ చెడుగా మాట్లాడితే ఆయన చిరాకు పడిపోతాడు. అప్పుడే చిరాకు అలసిపోయి వస్తాడు బళ్ళిగ్గా. మంచినీళ్ళు ఇచ్చి సేద తీర్చాలి. కానీ అట్లాంటి పరిస్థితిలో ఆయన తల్లిదండ్రులను విమర్శించిన అతను దానిని తేలిగ్గా తీసుకుంటాడు అని అనుకుంటే పొరపాటే. ఎవరు వారి తల్లిదండ్రుల పైన విమర్శలు వినాలని ఎవరు పెద్దగా అనుకోరు కదా.
కాబట్టి ఆ తల్లిదండ్రులపైన విమర్శలు వినాలనుకోరు. నిజంగా ఏదైనా పెద్ద సమస్య ఉంటే మీ భర్త మానసిక స్థితిని, ఆ సమయాన్ని, ఆయన ఏ మూడ్లో ఉన్నాడో అదే పరిస్థితిని గమనించి అప్పుడు అది దృష్టిలో ఉంచుకొని దాని గురించి మాట్లాడటం మంచిది. ఇక ఐదవది అనుమానం. అనుమానంగా అనుమానం పెట్టుకొని విమర్శించొద్దు, అదే ఆధారంగా తీసుకొని. కొన్నిసార్లు దంపతుల మధ్య కలిగేటటువంటి అనుమానాలు అందమైనటువంటి సంబంధానికి మధ్య గోడ కడతాయి, అనవసరమైనటువంటి స్పర్ధలు ఏర్పడతాయి, అది గోడగా ఏర్పడిపోతుంది, జీవితాంతం కూడా కలతలతోటే ఉంటుంది. అందుకే ఎటువంటి ఆధారాలు లేకుండా కేవలము అనుమానం ఆధారంగా మీ భాగస్వామిని నిందించకండి. వారిని దోషిగా చూడటం మీ బంధాన్ని నాశనం చేస్తుంది. కాబట్టి ఈ 5 విషయాలను కూడా జీవితంలో భార్యాభర్తలు అనుసరిస్తే సుఖ సంతోషాలతో వారి జీవిత బాంధవ్యము నెలకొని ఉంటుంది. సంతోషకరమైనటువంటి పరిస్థితులే వారి జీవితంలో ఉంటుంది. జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి. దీనిపైన మీ అభిప్రాయం కామెంట్ తెలియచేయండి. నమస్తే.